ఓ చాలామంది ఉన్నారు. దీనికోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాను, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి. మా ప్రాంతంలో ఉండి కూడా నాకు ఇలాంటి waterfall ఉందని తెలీదు.
స్ట్రైట్గా వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ మట్టి రోడ్డు గుండా వెళ్తే ఒక చిన్న గ్రామం అయితే వస్తుంది.
ఇది మొత్తం చుట్టూ అడవే, చుట్టుపక్కల ఎటు చూసినా అడవే, మధ్యలో రూటు. సింగిల్గా ప్రయాణం చేసే వాళ్ళకైతే చాలా భయం ఉంటుంది.
ఆహా, వచ్చేసాం మిత్రమా. అదిగో పారే నది, అదిగో రోడ్డు పక్కనే సెలయేరు పారుతుంది. వావ్, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంత మంచిగా ఉందంటే ఏరియా.
ఈ ప్రాంతం అయితే చాలా చల్లగా ఉంది. దాదాపుగా మేము ఒక 3-4 కిలోమీటర్స్ నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నాం ఇలాగే. అప్పటి నుంచి కూడా చల్లగానే ఉంది, ఎందుకంటే ఎత్తైన కొండలు, చెట్లు, పచ్చని చెట్లు, ఆ పక్కనే కొండల నుంచి వచ్చే జలపాతం చాలా బాగుంది. ఎంత కూల్గా ఉందంటే స్వెటర్ తెచ్చుకుంటే సరిపోయినేమో అన్నట్టుగా ఉంది. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి ప్రాంతాలు అప్పుడప్పుడు చూసినప్పుడల్లా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ కొంచెం రిస్క్ చేయాలి మరి ఇలాంటివి చూడాలంటే.
ఈ ప్రాంతంలో ఇది పెద్ద రాయి, అలాగే ఎత్తైన రాయి కూడా. ఇక్కడ ఒక 2 నెలల క్రితం పండగ అయితే జరుగుండొచ్చు, అందుకని ఈ విధంగా ఇవి కట్టేసి ఉంచారు. ఈ ప్రాంతం గురించి నేను ఇదివరకే విన్నాను. చాలామంది దీనికోసం కొంచెం ఇంట్రెస్టింగ్గా, కొంచెం భయంగా చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమన్నది నాకు మాత్రం తెలియదు. కానీ ఇక్కడున్న పరిస్థితిని చూస్తుంటే కొంచెం భయంకరంగానే కనిపిస్తుంది. ఈ రాయెక్కి పైకి వెళ్తే ఒక సొరంగం కనిపిస్తుందంట. ఆ సొరంగం పేరే పాంబొక్క అని పిలుస్తారు. అందుకనేసి ఈ ప్రాంతం అయితే చాలామందికి భయం. నెక్స్ట్ వీడియోలో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం మిత్రమా. కానీ ఇక్కడ ఉండడం అయితే అంత మంచిది కాదు, త్వరగా వెళ్ళాలి. ఇక్కడైతే ఏదో జరుగుతుంది, చూద్దాం ఏంటో. కాంక్రీట్ మరియు ఇసుక ఉంది, చాలా పెద్దగానే జరుగుతున్నాయి, ఎందుకంటే చాలా ఎక్కువగా ఉంది ఎక్విప్మెంట్ అయితే. ఓ ఐరన్ కూడా ఉంది ఫ్రెండ్స్. బ్రిడ్జి అయితే కడుతున్నారు అనుకుంటా, అదిగో అక్కడ కనిపిస్తుంది, చూపిస్తాను మీకు. ఈ బ్రిడ్జి వేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఈ మార్గం గుండా మారేడుమిల్లి అయితే వెళ్ళవచ్చండి. దాదాపుగా 28 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దాదాపుగా ఇక్కడ ఉన్న సెలయేరుని 50-60 సంవత్సరాల నుంచి దాటుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడున్న ప్రజలైతే. మా గిరిజన ప్రజలైతే దీనికోసం ఎన్నో ఏళ్ళ నుంచి పోరాడుతున్నారు. చివరికి ఇప్పుడు శాంక్షన్ అయింది.
ఈ ప్రాంతంలో జర్నీ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఏరియా అయితే చాలా బాగుంది. మేము కోట సమీపంలో ఉన్న వలస గ్రామంలో ఉన్న వాటర్ ఫాల్కి అయితే వెళ్ళబోతున్నాం.
వలస వాటర్ ఫాల్ కోసం వెళ్ళాలనుకుంటే ఇలాంటి చిన్న వాగునైతే దాటాల్సి ఉంటుంది.
చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా.
మరకనేది
చాలా పెద్ద వర్షమే రాబోతుంది అనుకుంటా. మేఘం మొత్తం చుట్టూ ఆవరించి ఉంది.
waterfall బండి.
వామ్మో, చాలా ఎక్కువగానే వచ్చారు. చూద్దాం ఎలా ఉంటుందో.
ఇలా వెళ్ళాలండి, ఎలా వెళ్ళాలి? మీరెప్పుడే వచ్చారు బ్రో?
నేను కూడా ఇప్పుడే రా పోదాం.
ఆహా, చాలామంది వచ్చారు, చూస్తున్నారు కదా.
అదిగోండి, ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు అయితే అది. అక్కడ బైకులు గట్టా పార్కింగ్ చేసి కొంత దూరం అయితే నడవాల్సి ఉంటుంది. సలయేరు పారుతున్న వైపుగా రావాలి. అక్కడి నుంచి సలయేరు అయితే దాటాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రదేశాలలో ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి.
చాలామంది వెళ్తున్నారు. అంటే వేసవి కాలం కాబట్టి పూర్తిగా తగ్గిపోయింది. ఓకే, టూరిస్ట్ ఏరియా కాబట్టి ఇది ఎప్పటికప్పుడు టూరిస్టులు వస్తూ ఉంటారు. మా వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఓకే ఓకే, ఇదిగోండి బ్రిడ్జ్ అయితే చాలా చక్కగా కట్టారు వెదురు బొంగులతో. నిజంగా సూపర్ అంటే ఉంటుంది ఏరియా. అదిగో అక్కడ వెళ్తున్నారు కదా, అలా వెళ్ళాలి వాటర్ ఫాల్కి అయితే. ఎప్పుడైనా వచ్చారా మీరు ఇదే ఇక్కడికి?
రాలేదు. వచ్చాను కానీ అప్పుడు లేదు. ఫస్ట్ టైం వచ్చాను నేను ఎప్పుడు.
ఈ బ్రిడ్జి ఎవరైతే నిర్మించారో వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన టూరిస్ట్ తరపు నుంచి, అందరి తరపు నుంచి నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే చాలా బాగుంది ఇలా అవతల సైడ్కి వెళ్ళడానికి. ఓకే, చుట్టూ లైటింగ్ మొత్తం డల్ అయిపోయింది, ఫీల్ అవుతుంది. ఎందుకంటే పైన మబ్బులు చాలా ఘోరంగా ఉంది, పెద్ద వర్షం రాబోతుంది అనుకుంటున్నా.
చూస్తున్నారు కదండి, ఇలాంటి అడవి ప్రాంతం గుండా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. దాదాపుగా ఒక అర కిలోమీటర్ అయితే ఉంటుంది. చూస్తుంటే భయంకరంగా అనిపిస్తుంది కదా.
ఈ ప్రయాణం కొంచెం థ్రిల్లింగ్గా అనిపిస్తుంది నాకైతే. కాసేపట్లో పెద్ద వాన రాబోతుంది, ఏం జరుగుద్దో అసలు ఊహించలేం. ఎందుకంటే చాలా దట్టమైన అడవిలో ఉన్నాం. ఇక్కడి నుంచి దాదాపుగా ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే కానీ మాకు ఈ ఊరి ప్రాంతాల గట్ట తగలవు. మా వాడైతే ఇక్కడ కూడా కాయగూర పువ్వుని చూస్తున్నారు. ఇవి మేము వంటలో వేసుకుంటాం.
ఇది.
ఇంకో పద పద పద, టైం లేదు మనకి. దాదాపుగా మేమైతే దగ్గరలోకి వచ్చేసాం. ఎస్, ఎక్కడ? వావ్ డెలింగ్ చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే చిన్నదైనా చూడడానికి చాలా చూడచక్కగా ఉంది. ఒరే రారా, ఇప్పుడు పువ్వు గట్టకొద్దు, టైం లేదురా, తర్వాత తీసుకోవచ్చు. చూస్తున్నారా డలింగ్స్, కనిపిస్తుందా? అక్కడైతే కేరింతలు కొడుతున్నారు మనోళ్ళు, జలకాలు ఆడుతున్నారు అనమాట. వావ్,
ఇప్పటి వరకు ఆ వాటర్ ఫాల్ కోసం చాలా కష్టపడుతూ వచ్చాం. కానీ వన్స్ వాటర్ ఫాల్ చూడగానే ఆ కష్టం మొత్తం సుఖంగా మారింది.
వావ్ నైస్ బ్రో, ఇట్టారా? ఓకే, అది కూడా ఉందా? వావ్, చాలా మంది ఉన్నారు డలింగ్స్.
ఇలాంటి ప్రదేశంలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే జారిపోతాం.
సో ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిగా మళ్ళీ తిరిగి వెళ్తాం. వావ్, చాలా మంది ఉన్నారు, ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే చూస్తున్నారా? వావ్, వాటర్ ఫాల్ వచ్చేసి చాలా చిన్నదే, బట్ ఎంజాయ్ మూమెంట్ అయితే చాలా గట్టిగా ఉంది.
ఈ వాటర్ ఫాల్ని మీరు చూడాలనుకుంటే రంపచోడవరానికి వెళ్ళే మార్గంలో పందిరిమాట్ జంక్షన్ దగ్గర ఆగాల్సి ఉంటుంది. అక్కడి నుంచి 25 కిలోమీటర్స్ కోట అనే గ్రామం రావాలి. ఇక్కడి నుంచి ఒక 7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ గ్రామంలో వలస వాటర్ ఫాల్ గురించి ఎవరిని అడిగినా చెప్తారు.
రే తమ్ముడు జాగ్రత్త, పడిపోతారా బాబు.
ఈ వాటర్ ఫాల్ పక్క నుంచి ఒక దారి అయితే ఉంది. అది ఒక గ్రామానికి చేరుకుంటుంది. ఆ గ్రామం నుంచి వాటర్ ఫాల్ అనేది వస్తుందంట.
వర్షం వచ్చినా కానీ ఇది సేఫ్ ప్రదేశం అండి, చాలా బాగుంది. ఇది ఒక గుహ చూస్తున్నారు, చాలా లోపలికి ఉంటా ఉందన్నమాట. చూస్తుంటే ఎంత పెద్ద వర్షానికైనా ఒక మంచి గృహ అయితే దొరికింది మనకు. డార్లింగ్స్, ఫైనల్గా నేను అనుకున్న ప్రదేశానికి అయితే వచ్చేసాను. చాలా హ్యాపీగా ఉంది. నేనైతే మిస్ అయ్యి నిజంగా నేనైతే ఇప్పటివరకు దీనికోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాను. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి. మా ప్రాంతంలో ఉండి కూడా నాకు ఇలాంటి వాటర్ ఫాల్ ఉందని తెలీదు. చాలామంది బయట వాళ్ళకి కూడా తెలియదు అనుకుంటా, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి మాత్రమే తెలుసు ఈ వాటర్ ఫాల్ ఉందని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎంజాయ్ చేసే సమయం, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. పెద్ద వర్షం రాబోతుంది, ఇప్పటికే చినుకులు పడుతున్నాయి, చూస్తున్నారు కదా ఎలా పడుతున్నాయో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ agency abbai YouTube channel, support చేయండి అండి. ఇంకా మరింత అద్భుతమైన ప్రదేశాలు మా agency ప్రాంతంలో ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Bye friends.